ఇలాంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. అందుకనే మన భారం ఎవరి మీద మోపాలి? యెహోవా మీద మోపాలి. నా భారం నేనే మోసుకుంటాను, నా జబ్బు నేనే తగ్గించుకుంటాను, నా కన్నీళ్ళు నేనే తుడుచుకుంటాను అనే ప్రభ అవన్నీ కూడా మనం విడిచిపెట్టి మన సమస్తాన్ని ఎవరి మీద మోపాలి? ఆయన మీద ఆనుకోవాలంట. యెషయా గ్రంథము 66 అధ్యాయం 2వ వచనం చూద్దాం. చున్నాడు, ఎవడు దీనుడై,
ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై,
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించు, నేను చూస్తున్నాను.
నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండును, వానినే నేను గ్రహించి దృష్టించుచున్నాను.
ఎవరంట? ఎవరు వణుకుతున్నారో, ఎవరు వ్యతిరేకిస్తున్నారో నేను చూస్తున్నానని చెప్తున్నాడు. ఎవరికి భయం ఉందో ఎవరికి భయం లేదో నేను చూస్తున్నాను, నాకు తెలుసు. మీది నిజమైన భక్త లేకపోతే వేషధారణ భక్తో నేను చూస్తున్నాను. కొంతమంది ముఖస్థుతి చేస్తూ ఉంటారు. ముఖస్థుతి ఆయనకి ఇష్టమా? పొగడుతూ ఆయనకి ఇష్టమా? ఏది? కొంతమంది ఎదురుగుండానేమో పొగుడుతారు, వెనక్కెళ్ళేమో తిడతారు. కానీ ఆయన ఏం చెప్తున్నాడు? ఎవడు యెహోవా మాట విని వణుకుచుండునో వాన్నే నేను, ఎవడు దీనుడై వణుకుచుండునో వాన్నే నేను దృష్టిస్తున్నాను. ఆయన దృష్టిలో మనం ఉన్నామా? మనం ఆయన సంధిలో వణుకుతుంటే, ఆయన సంధిలో మనం వణుకుతుంటే ఆయన దృష్టిలో మనము ఉన్నట్టే. ఆయన దృష్టిలో మనం ఉంటే మనం తప్పకుండా ఆశీర్వదింపబడిన వాళ్ళమే. కాబట్టి మన కన్నీళ్లు ఏమాత్రము కూడా వేస్ట్ కావనే సంగతి మనకి గుర్తు చేస్తున్నాడు. ఒకటి, నువ్వు ప్రజల ఎదుట ఏడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రభు దగ్గర మనము మొర్ర పెట్టాలి. రెండోది, మనం అప్పు చేయకుండా ఉండాలంటే మన ఆహారము, నేను రోగినై ఉంటే నన్ను చూడవచ్చుతురా, నేను ఆకలి కొంటే నాకు ఆహారం వచ్చితురా, నేను వస్త్రహీనుడై ఉంటుంది నాకు బట్టలు ఇచ్చితిరా. ఎప్పుడు ఆకలి కొన్నావు ప్రభువా? ఎప్పుడు రోగంగా ఉన్నావు? నేను చూడలేదే. మీరు ఎవరికైతే ఆకలి ఉంటారో వాళ్ళకి ఆహారం పెడితే నాకు పెట్టినట్టే. ఎవరు వస్త్రహీనంగా ఉంటారో వాళ్ళకే మీరు వస్త్రం ఇస్తే అది నాకు ఇచ్చినట్టే అని ఆయన చెప్పలేదా? అలాంటి హృదయం కలిగినటువంటి వాళ్ళని దేవుడు దృష్టిస్తున్నాడు. దేవుడు చెప్పిన పని చేసి ఆయన యొక్క ప్రశంసను మనం పొందుదాం. మన అతిక్రమం నిమిత్తం ఆయన గాయపరచబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద.